లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లహరి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేంటి లహరి డార్లింగ్, నన్ను మర్చిపోయావా? చేయాల్సిందంతా చేశావు, ఆధారాలు ఎవరి దగ్గర లేవనుకున్నావు, కానీ నా దగ్గర ఉన్నాయి. ఆధారాలు కావాలంటే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని చెప్పి ప్రకాష్ లహరిని బెదిరిస్తూ ఉంటాడు. ఒరే ఎవర్రా నువ్వు, నీకేం కావాలరా అని లహరి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరు అన్నది చెత్త ప్రశ్న, వదిలేసాయి. నీకేం కావాలి అన్నావు, కరెక్ట్గా అడిగావు, దానికి సమాధానం చెప్తా విను. జూబ్లీ హిల్స్లో మీకు ఫ్లాట్ ఉందంట కదా, ఆ ఫ్లాట్కు సంబంధించిన కాగితాలు తీసుకొని నేను చెప్పిన లొకేషన్లో డ్రాప్ చెయ్యి. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నా దగ్గర ఉన్న ఆధారాలు ఇంటికి సెండ్ అవుతాయి, అంతేకాదు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతాయి అని ప్రకాష్ చెప్పడంతో లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లహరి పిలుస్తున్నా కూడా ప్రకాష్ వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు. ఇక లహరి టెన్షన్ పడుతూ ఉంటే అనన్య లహరి దగ్గరకు వెళ్ళి, లహరి ఏంటి టెన్షన్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదిన, ఆ బ్లాక్మెయిలర్ ఫోన్ చేశాడు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. బ్లాక్మెయిలర్ ఫోన్ చేశాడా, ఏమంటున్నాడు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏమంటాడు? ఆధారాలు ఉన్నాయి, వాడు చెప్పినట్టు చెయ్యాలంటున్నాడు వదిన అని లహరి చెప్తూ ఉంటుంది. పోయినసారిలాగా నిన్ను రిసార్ట్కి రమ్మంటున్నాడా లహరి అని అనన్య అడుగుతూ ఉంటుంది. కాదు వదిన, వాడు జూబ్లీ హిల్స్లో అమ్మ నా పేరు మీద ప్లాట్ తీసుకుంది కదా, ఆ ప్లాట్ కాగితాలు కావాలంటున్నాడు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. లహరి, ఆధారాలు మన చేతికి వచ్చిన తర్వాత మనం ఏమైనా చెయ్యొచ్చు. వాడు ఆధారాలు ఇస్తా అంటున్నాడు కాబట్టి ప్లాట్ కాగితాలు తీసుకెళ్లి వాడికి ఇవ్వటమే కరెక్ట్ అని అనన్య చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం అమ్మకు తెలిస్తే వదినా అని లహరి అడుగుతూ ఉంటుంది. తెలిసినప్పుడు ఆలోచిద్దాంలే లహరి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. త్వరగా వెళ్ళు, వెళ్ళి ప్లాట్ కాగితాలు తీసుకునిరా అని అనన్య చెప్పడంతో లహరి ఫోన్ని అక్కడే పెట్టి ఆనంద భైరవి రూమ్లోకి వెళ్తుంది. ఇక మరోవైపు అనన్య, నీలాంటి డబ్బున్న అమాయకులు ఇలాంటి గొప్పింట్లో పుడితే మాలాంటి వాళ్ళకు పండుగే లహరి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ లహరి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. లహరి అప్పటికే ఆనంద భైరవి రూమ్లోకి వెళ్తుంది. లహరి ఫోన్ హాల్లోనే ఉండటం వల్ల లహరి ఫోన్ చూడక లిఫ్ట్ చేయదు. ఇదేంటి ఈ లహరి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, లహరి ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుందా అని ప్రకాష్ మనసులో అనుకొని ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి లహరికి అలానే ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద భైరవి అటుగా వస్తూ లహరి ఫోన్ రింగ్ అవుతుంది. లహరి ఏంటి ఇక్కడెక్కడా లేదు, ఏదో అన్నోన్ నెంబర్లా ఉంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెవు దగ్గర పెట్టుకుంటుంది. ఏయ్ లహరి, పిచ్చి పిచ్చి వేషాలు వేద్దామనుకుంటున్నావా? నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా, త్వరగా ఆ ప్లాట్ కాగితాలు తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఆ మాట విని షాక్లో ఉండి ఏం మాట్లాడకుండా ప్రకాష్ ఏం చెప్తాడా అని వింటూ ఉంటుంది. ఏంటి లహరి, ఏం నేను ఇంత చెప్పినా కూడా ఏం మాట్లాడట్లేదు అని ప్రకాష్ అడుగుతూ ఉంటే ఆనంద భైరవి లహరి లాగానే ఆ అని చెప్పి సైగ చేస్తుంది. సరే త్వరగా వచ్చేయ్ అని చెప్పి ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. లహరి ఏదో ప్రమాదంలో ఉంది, లహరిని సేవ్ చేయాలి అని ఆనంద భైరవి మనసులో అనుకుని లహరి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అదే టైంకి లహరి ఫ్లాట్ కాగితాలు తీసుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. ఆనంద భైరవి లహరిని చూసి లహరి వెనకే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్యను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తారు. దర్శన్ శరణ్యను తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య సడన్గా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక శరణ్య కింద పడబోతూ ఉంటే దర్శన్ శరణ్య భుజాలపై చేతిని వేసి గట్టిగా శరణ్యను పట్టుకొని నడిపించుకుంటూ హాస్పిటల్లో నుంచి బయటకు తీసుకెళ్తూ ఉంటాడు. శరణ్య, are you all right అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఓకే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కారులో కూర్చుంటారు. దర్శన్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. శరణ్యకు కారులో కూడా కళ్ళు తిరుగుతూ ఉంటే కింద పడిపోబోతూ ఉంటే శరణ్య తలకు ఎక్కడ దెబ్బ తగులుతుందోనని దర్శన్ చేతిని అడ్డు పెడతాడు. శరణ్య దర్శన్ వైపు చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శరణ్య, నువ్వు బాగా నీరసంగా ఉన్నట్టున్నావు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కారులో ఇంటికి వచ్చేస్తారు. దర్శన్ శరణ్య భుజాలపై చేతులు వేసి చాలా జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకొచ్చి, శరణ్య నువ్వు ఇక్కడ కూర్చో, నీకు నేను పాలు కాచుకొని తీసుకొస్తాను, నువ్వు మెడిసిన్ వేసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. మీకెందుకండి అంత శ్రమ, నేను చేసుకుంటాను కదా అని చెప్పి శరణ్య అంటుంది. ఏ నేను చేయకూడదా అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇదంతా కూడా షమీరా చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. దర్శన్కి పెళ్ళంపై ప్రేమ పొంగుకొచ్చినట్టుంది, మరి నా పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ పాలు తీసుకొని శరణ్య దగ్గరకు వస్తాడు. శరణ్య చేతికి పాల గ్లాస్ ఇస్తూ ఉంటే శరణ్య చేతికి దెబ్బ తగలడంతో పాల గ్లాస్ పట్టుకోలేకపోతుంది. నేను తాపిస్తాలే శరణ్య అని చెప్పి దర్శన్ దగ్గరుండి శరణ్యను పాలు తాపిస్తూ ఉంటాడు. అది చూసి సమీరా వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆనందభైరవి లహరిని ఫాలో అవుతూ ఉంటుంది. లహరిని బ్లాక్మెయిల్ చేస్తుంది ఎవరై ఉంటారు, లహరి ఈ విషయం గురించి నాకు ఎందుకు చెప్పలేదు అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లహరిని ఫాలో అవుతూ ఆనందభైరవి వెళ్తూ ఉంటుంది. ఇక లహరి ప్రకాష్ చెప్పిన స్పాట్కి వెళ్తుంది. అన్న నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను అని చెప్పి లహరి లోపలికి వెళ్తుంది. ప్రకాష్ చెప్పిన దగ్గరకు వెళ్ళి ఎక్కడ ప్రకాష్ ఆ డాక్యుమెంట్స్ పెట్టమంటాడో అక్కడే ఆ డాక్యుమెంట్స్ని పెట్టేసి లహరి మెల్లగా ఆటో దగ్గరికి వస్తుంది. అన్న త్వరగా వెళ్దాం పద అని చెప్పి లహరి ఆటో డ్రైవర్కి చెప్తుంది. ఇక లహరి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆనంద భైరవి లహరి వెళ్ళిన ప్లేస్కి వెళ్ళి డాక్యుమెంట్స్ లహరి ఇక్కడే పెట్టింది అని చెప్పి డాక్యుమెంట్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక డాక్యుమెంట్ని చూసి ఆనంద భైరవి షాక్ అవుతుంది. అసలు డాక్యుమెంట్ ఇక్కడ పెట్టి లహరి వెళ్ళిపోయిందంటే లహరిని బ్లాక్మెయిల్ చేస్తుంది ఎవరో లహరి కూడా తెలిసి ఉండదు. అంటే లహరి డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టింది కాబట్టి ఖచ్చితంగా వాడు ఏదో ఒక సమయంలో ఇక్కడికి వచ్చి డాక్యుమెంట్ని కలెక్ట్ చేసుకుంటాడు అని ఆనంద భైరవి మనసులో అనుకొని లహరి డాక్యుమెంట్ ఎక్కడ పెట్టిందో అక్కడే ఆనంద భైరవి కూడా డాక్యుమెంట్ని పెట్టి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ తన ఫ్రెండ్కు ఫోన్ చేసి, ఒరే మామ వెళ్ళి డాక్యుమెంట్ని కలెక్ట్ చేసుకోరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ చెప్పిన విధంగా తన ఫ్రెండ్ వెళ్ళి డాక్యుమెంట్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఆనంద భైరవి వాడి చేతిని గట్టిగా పట్టుకొని, ఎవర్రా నువ్వు, నా కూతుర్ని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరో నాకు తెలియదు మేడం, మా బాస్ వేరే ఉన్నాడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అతని చెంపలు పగలగొట్టి పదరా నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ అనన్యకు ఫోన్ చేస్తాడు. డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకున్నావా ప్రకాష్ అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏంటి కలెక్ట్ చేసుకునేది? ఆనంద భైరవి లహరి డాక్యుమెంట్స్ అక్కడ పెట్టి వెళ్ళగానే తను వచ్చి డాక్యుమెంట్స్ని ప్లస్ నా మనిషిని ఇద్దరినీ కూడా పట్టుకుంది. నా ఫ్రెండ్ని పోలీస్ స్టేషన్లో అప్పచెప్తానని తీసుకెళ్ళింది. నా ఫ్రెండ్ని కనుక పోలీసులు చితకబాతే వాడు మన గురించి చెప్పేస్తాడు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, ఓరి దేవుడో, ఇది అసలు ఊహించని ట్విస్ట్ అని అనన్య అంటూ ఉంటుంది. నేను చెప్పినట్టు చెయ్యి అని ప్రకాష్ అనన్యకు ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. సరే ప్రకాష్, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక లహరి ఇంటికి వస్తుంది. లహరి అని అనన్య పిలుస్తూ ఉంటుంది. ఏంటి వదినా అని లహరి అడుగుతూ ఉంటుంది. డాక్యుమెంట్స్ అక్కడ పెట్టొచ్చావా లహరి అని అనన్య అడుగుతూ ఉంటే పెట్టొచ్చాను వదినా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఆధారాలు మరి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే ఆధారాలు వాడు ఇంటికే పంపిస్తా అన్నాడు వదినా అని లహరి చెప్తూ ఉంటుంది. వాడు ఆధారాలు ఇంటికి పంపించడంట లహరి, పోలీస్ స్టేషన్లో అప్పచెప్తా అంటున్నాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. పోలీస్ స్టేషన్లో ఎందుకు అప్పచెప్తాడు వదినా, వాడు అడిగిన విధంగా డాక్యుమెంట్స్ ఇచ్చాం కదా అని లహరి చెప్తూ ఉంటుంది. నువ్వు విషయాన్ని అత్తయ్య గారికి చెప్పావంట కదా, నీ వెనకే అత్తయ్య గారు వచ్చి అతన్ని పోలీసులకు అప్పచెప్పాడంట. పోలీసులు వాడిని ఇరగ్గొడితే కనుక వాడు ఆధారాలన్నీ పోలీసులకి ఇస్తాడంట. పోలీసులకు ఆధారాలు ఇస్తే ఇంకేమైనా ఉందా? సొసైటీలో మన పరువు పోతుంది లహరి, అందుకే అత్తయ్య గారికి ఫోన్ చేసి వాడిని వదిలిపెట్టమని చెప్పు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు వదినా అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ నువ్వు ఫోన్ని ఇంట్లో వదిలేసి వెళ్ళావు కదా లహరి, వాడు నీ ఫోన్కి ఫోన్ చేస్తే ఎవరా అని చెప్పి నేను లిఫ్ట్ చేశాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. త్వరగా అత్తయ్య గారికి ఫోన్ చేసి వాడిని వదిలిపెట్టమని చెప్పు లహరి అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మకు నేను అసలు విషయం చెప్పలేదు, అమ్మకు ఎలా తెలిసి ఉంటుంది అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్య కోసం జ్యూస్ చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథం గీత ఇద్దరూ టెన్షన్ పడుతూ దర్శన్ శరణ్య ఉండే ఇంటి దగ్గరకు వస్తారు. దర్శన్ హాల్లో కూర్చొని జ్యూస్ తీయటం చూసి విశ్వనాథం గతంలో దర్శన్ విశ్వనాథం కొట్టుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని అక్కడే ఆగిపోతాడు. అదేంటి మామయ్య గారు అత్తయ్య గారు అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఇక విశ్వనాథం గీత లోపలికి వస్తారు. బాబు అమ్మాయికి బాలేదంట కదా, ఇప్పుడు ఎలా ఉంది అని గీత అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది, లోపల ఉంది, వెళ్ళి మాట్లాడండి అని దర్శన్ చెప్తూ ఉంటారు. ఇక విశ్వనాథం గీత శరణ్య దగ్గరకు వెళ్తారు. అమ్మ శరణ్య, ఇంత జరిగితే మాకు కనీసం ఒక్క మాట అయినా చెప్పలేదు అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. మీకు తెలిస్తే మీరు కంగారు పడతారని చెప్పలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మామయ్య గారు, గతంలో మీ పట్ల నేను దురుసుగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మేం కూడా తప్పు చేశాం బాబు, ఆ రోజు నువ్వు చేయని తప్పుకు నిన్ను నిందించాము, పోలీసులతో కొట్టించాము, ఆ రోజు అలా జరిగిపోయింది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. మీరు ఇప్పుడు అమ్మాయిని అర్థం చేసుకున్నారు, మీరిద్దరూ సంతోషంగా ఉన్నందుకు మేము నిజంగా సంతోషంగా ఉన్నాం బాబు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను బయటికి వెళ్ళి చిన్న పనుంది చూసుకొని వస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ శరణ్య వైపు చూసి జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య, అల్లుడు గారు మారిపోయారు, నీ పట్ల ప్రేమ చూపిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నా గుండె ఇప్పుడు మామూలుగా కొట్టుకుంటుందమ్మా అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరి కాపురం ఇక సంతోషంగా సాగుతుందమ్మా అని గీత చెప్తూ ఉంటుంది. నాన్న, ఈరోజు నేను మీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం ఆయనే అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.